Hello friends, very good evening. Welcome to my Challa Avinash Reddy YouTube channel. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకోబోతున్నాం, అది బ్రెడ్ తోటి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బ్రెడ్ ఆరు స్లైసులు, ఉల్లిపాయలు మీడియం సైజ్, పచ్చిమిర్చి, వేయించిన సోంపు, ఉప్పు, కారం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి మనం ప్యాన్ పెడదాం. ఓకే, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఇది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. మిక్సీ జార్లో మిక్సీ జార్లో మనం బ్రెడ్ స్లైసెస్, మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకుందాము. నేను త్రీ స్లైసెస్ వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ స్లైసెస్ వేసుకొని మనం మిక్సీ వేసుకుందాము. ఏం లేనప్పుడు మనకి ఈవినింగ్ స్నాక్ ఎప్పుడైనా ఆకలి వేస్తే, చలికాలం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవడం కూడా ఇది బాగుంటుంది. బరకగా రుబ్బుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా లైట్గా ఇలా చేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వేయించిన సోంపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి మిక్సీలో మళ్ళీ గ్రైండ్ చేద్దాము. వాటర్ అసలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే పేస్ట్ అయిపోతుంది.
ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయ వేసాం కాబట్టి ఉల్లిపాయలోనే వాటర్ ఉంటుంది, అది చూసుకోవాలి. సో మిక్సీ తీసేసి ఆ మిక్సింగ్ బౌల్లో మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాము. ఇది మనం చూస్తున్నారు కదా, అంటే మనకి బాల్స్ టిక్కీలు అనుకున్నాం కాబట్టి మనకి ఎంతెంత కావాలో సైజ్ చూసుకుని కనీసం ఈ సైజ్ బాల్ అయినా చేసుకొని మనం ఇట్లా చిన్న సైజు మనకి ఏ షేప్ కావాలంటే ఆ ఆ సైజ్ అన్ని మనం ఇట్లాగా ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన ఆయిల్లో ఇట్లా మనకి సైజు ఎంత కావాలో అంత ఇట్లా చూసుకొని మనం ఆయిల్లో వేద్దాము. ఇలా వన్ బై వన్ మనకి నచ్చిన సైజు, మనకి చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా. నేను త్రీ స్లైసెస్ తీసుకున్నాను బ్రెడ్ కాబట్టి మనకి ఇలాగా చిన్నగా చేసుకోవచ్చు. ఎక్కువ స్లైస్ తీసుకుంటే ఎక్కువ బ్రెడ్ స్లైసెస్ మనకి ఇంకా షేప్ పెద్దగా రావచ్చు, అది మన ఇష్టం. అలా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి అలా అలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది. బ్రెడ్ ఉంటే చాలు, మన ఇంట్లో ఇంగ్రీడియంట్స్ తోటే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలాగా టూ సైడ్స్ మనకి గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయగానే వెంటనే తిప్పకూడదు. మనం వేసుకున్న బ్యాటర్ ఏది ఉందో బ్యాటర్, ఈ బ్యాటర్ మనకి విరిగిపోతుంది అనమాట. సో జాగ్రత్తగా చేసుకోవాలి. అంటే ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అట్లా చూసుకుందాము, ప్యాన్కి తగ్గట్టుగా.
ఇవన్నీ ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా ఒక్కొక్కటి వన్ బై వన్ ఫ్రై చేద్దాము. ఎందుకంటే బ్రెడ్ కదా అంటుకుపోతుంటుంది, కొంచెం జాగ్రత్తగా. ఇలా టూ సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. అంతేనండి, మనకి ఈవినింగ్ స్నాక్ ఇది బాగుంటుంది. Thanks for watching. Like, share, subscribe. ఇలా టూ సైడ్స్ ఇట్లా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇలాగ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇలాగ టూ సైడ్స్ ఫ్రై అవ్వాలి. Thanks for watching.